Welcome to R Telugu media. Nalgonda జిల్లా హాలియాలోని లక్ష్మీ నరసింహ గార్డెన్లో జరిగిన బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాగార్జున సాగర్ నియోజకవర్గ స్థాయి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైనారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, ఎమ్మెల్సీ ఎంసీ కోటిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే నోముల భగత్. ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున మచ్చలేని మనిషి ఏనుగుల రాకేష్ రెడ్డి బరిలో ఉన్నాడని, కాంగ్రెస్ పార్టీ తరపున నిత్యం ప్రజలను బ్లాక్ మెయిల్ చేస్తూ అనేక కేసులలో ఉన్నటువంటి వ్యక్తి బరిలో ఉన్నాడని, నిజాయితీగా నిరుద్యోగుల కొరకు కొట్లాడే రాకేష్ రెడ్డికి ప్రతి ఒక్క విద్యావంతుడు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేషన్ చైర్మన్లు రామచంద్ర నాయక్, రాజీవ్ సాగర్, సీనియర్ నాయకులు కడారి అంజయ్య యాదవ్, ఎంపీపీలు, మండల పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సూర్యాపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారిని వేదిక సగౌరవంగా పలకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ కూడా జగదీష్ రెడ్డి గారి మద్దతు పలకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కలిగి మనకు అనుకూలంగా రెండుసార్లు కూడా ఫలితాలు వచ్చినాయి. కానీ ఈ దఫా జరుగుతున్నటువంటి ఎన్నికలు నిజానికి ఒక ప్రత్యేక పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి ఎన్నికలు అనేటువంటిది పెద్ద సమస్య కాదు. తప్పకుండా భారత రాష్ట్ర సమితి అభ్యర్థి గెలుస్తారు. కానీ తిరిగి బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి రాకేష్ రెడ్డి గారిని గెలిపించేటువంటి బాధ్యత మనందరి ముందర ఉంది. అది సులభమే.
ఎవరైతే కేటీఆర్ గారు వచ్చే కార్యక్రమాన్ని ఎట్లా విజయవంతం చేసుకోవాలి, పట్టభద్రులను ఎట్లా సంఘటించుకోవాలని విషయం. ప్రత్యేకించి అభ్యర్థి విషయానికి వస్తే కూడా మన అభ్యర్థి మచ్చలేని అభ్యర్థి, బ్రహ్మాండంగా ప్రజల కొరకు పనిచేసే శక్తి ఉన్నోడు, యువకుడు, సాధారణమైన కుటుంబంలో పుట్టి రైతు కుటుంబంలో పుట్టిన మంచి ఉన్నత చదువులు చదువుకొని అమెరికా వదిలేసి మళ్ళీ మాతృభూమికి సేవ చేయాలని చెప్పి వచ్చి ఇక్కడ పదేళ్ళుగా ఇక్కడ పనిచేస్తున్నవాడు ప్రజల కొరకు. అవతల అభ్యర్థి మనకు తెలుసు, ఎట్లా మోసం చేసిండో, ఎట్లా బ్లాక్మెయిల్ చేసిండో అందరినీ. తన వెంట ఉన్న అనుచరులే బయటకు వచ్చి ఒకరొకరు వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టి వాళ్ళే చెప్పారు ఈయన భాగవతాలు అని. అన్ని విషయాలు బయటపడ్డాయి. ఒకటి ఒకటి యాభై ఆరు పైగా కేసులు పెట్టింది. ఈయన ఎవరెవరు మోసం చేసిండో వాళ్ళందరినీ ప్రభుత్వం పెట్టే కేసులు కావు. ఈయన చేత నష్టపోయిన వాళ్ళు, ఈయన మోసపోయిన వాళ్ళు. బీజేపీ అభ్యర్థి ఆయన ఎవరికి పత్తలేడు, ఆయనకు మాట వస్తుందో రాదో తెలియదు, మాట్లాడుతూ మాట్లాడుతూ తెలియదు, ఆయన ఎక్కడ కూడా ఊసులో లేడు. మన అభ్యర్థి చాకు లాంటి అభ్యర్థి, నిష్కల్మషమైన వాడు, మంచి యువకుడు. కాబట్టి తప్పకుండా పట్టభద్రులందరూ కూడా అవన్నీ కూడా గమనిస్తున్నారు, మన వైపు రావడానికి సిద్ధంగా ఉన్నారు, పోల్చుకుంటున్నారు అభ్యర్థిని కూడా. ఎవరిని పెట్టుకుంటే మనకు రేపు లాభం అవుతుంది. తప్పకుండా ప్రశ్నించే గొంతు ఇవాళ రాకేష్ రెడ్డి అవుతాడు తప్ప కాంగ్రెస్ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి కాదు. కాంగ్రెస్ అభ్యర్థి తప్పకుండా డబ్బగొట్టే అభ్యర్థి అవుతాడు ముఖ్యమంత్రి తప్ప ప్రశ్నించాడు. బోలెడన్ని సమస్యలు వచ్చినాయి ఈ ఐదు నెలల్లో, ఆరు నెలల్లో. యువతకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి, హాస్టళ్లలో, వెల్ఫేర్ హాస్టళ్లలో దుర్మార్గంగా ఆహారం, విషాహారం ఇస్తే పిల్లలు చచ్చిపోయినారు. ఇప్పటికి అనేక మంది ఆసుపత్రులు పాలయ్యారు. ఒక్క మాట ఎవరు మాట్లాడలేదు దాని మీద ఈ పట్టభద్రుల అభ్యర్థులు ఎవరు కూడా. మరి అటువంటి అభ్యర్థుల విషయంలో కూడా మనకు అభ్యర్థి కూడా మంచి అభ్యర్థి దొరికాడు కాబట్టి మనకి ఎక్కడ కూడా ఇబ్బంది లేదు, మంచి అవకాశం ఉంది. తప్పకుండా ఇది గెలవడం అనేది మనకి ఇవాళ చాలా అవసరం కూడా. కాబట్టి మరి మనం మన పని విధానాన్ని చేసుకుందాం, ఎట్లా చేసుకుందాం అనే విషయంలో ప్లాన్ చేసుకుందాం. దాని కొరకే అది మాట్లాడుకుందామని చెప్పి మనం ఈ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం.